Hi friends, welcome to Ram Meeseva channel. Friends, present ఉన్న టీడీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకానికి బదులుగా తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేయబోతుందన్నమాట. సో ఇందుకు సంబంధించి మనకు రీసెంట్గా ఈ తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి విధి విధానాలకు సంబంధించిన జీవోనైతే రిలీజ్ చేయడం జరిగింది. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ సచివాలయాల్లో జరగబోతుంది. అలాగే త్వరలోనే ఈ స్కీమ్ను ఎప్పుడు అమలు చేయబోతున్నారనేది కూడా అమౌంట్ విడుదలకు సంబంధించి డేట్ను కూడా ప్రకటించబోతున్నారు. 15,000 రూపాయల అమౌంట్ రావాలంటే కనుక ఏ అర్హతలు కలిగి ఉండాలనే దానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. సో పూర్తి వివరాలకు ఈ వీడియోని అయితే చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు మరిన్ని అప్డేట్స్ను మిస్ అవ్వకుండా పొందాలి అనుకుంటే Ram Meeseva సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఉందన్నమాట. సో జస్ట్ మీరు టెలిగ్రామ్ యాప్లో Ram Meeseva అని చెప్పి సెర్చ్ చేస్తేనే Ram Meeseva గ్రూప్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో ఈ స్కీమ్కు సంబంధించి అర్హతల విషయానికి వస్తే కనుక ఈ పథకం కింద విద్యార్థులు 1వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతుంటారు కదా. సో ఆ విద్యార్థుల తల్లులకు ప్రభుత్వం నేరుగా 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే అందజేస్తుంది. అలాగే మెయిన్గా బీపీఎల్ కుటుంబాలకు చెందిన వారే ఉండాలి. సో ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా విద్యార్థుల హాజరు శాతం వచ్చేసి 75% కంటే ఎక్కువ ఉండాలన్నమాట. అటువంటి విద్యార్థులకు మాత్రమే ఈ అమౌంట్ అనేది వస్తుంది. అలాగే తల్లులకు లేదా సంరక్షకులకు ఆధార్ కార్డు అయితే తప్పనిసరిగా ఉండాలి. అలాగే కుటుంబ ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాలలో నెలకు 10,000 లోపు ఉండాలి. అలాగే పట్టణ ప్రాంతాలలో 12,000 లోపు అయితే ఉండొచ్చు. అలాగే 3 ఎకరాల కంటే తక్కువ మాగాణి లేదా 10 ఎకరాల కంటే తక్కువ మెట్ట భూమి లేదా రెండు కలిపి గరిష్టంగా 10 ఎకరాల లోపు ఉన్న కుటుంబాలకు వారికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. అలాగే ప్రభుత్వం జారీ చేసిన చెల్లుబాటు అయ్యే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అదేవిధంగా కుటుంబంలోని ఏ వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి లేదా పింఛన్దారు అయి ఉండకూడదు అనమాట. అలాగే లబ్ధిదారుల కుటుంబం 4 చక్రాల వాహనం కలిగి ఉండకూడదు అనమాట. కార్ అనేది ఉండకూడదు అనమాట. ట్రాక్టర్ కానీ ట్యాక్సీ కానీ ఆటోలు ఉన్న వారికి అయితే ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా గడిచిన 12 నెలలలో కుటుంబం యొక్క విద్యుత్ వినియోగం నెలకు సరాసరి 300 యూనిట్లు మించరాదనమాట. అలాగే ఆదాయపు పన్ను చెల్లిస్తున్న వారు ఈ పథకానికి అనర్హులు అనమాట. అలాగే మెయిన్గా తల్లి లేదా లబ్ధిదారులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలన్నమాట. సో తల్లికి వందనం స్కీమ్కు సంబంధించి ఈ అర్హతలు అయితే కలిగి ఉండాలి.